ఊరుపూడి గ్రామం అండి. మేకా అబ్బులు గారి అబ్బాయిని నేను. నా పేరు మేకా నెహ్రూ రాజు. ఈ ఊరికి గ్రామ వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రెసిడెంట్గా గత పది సంవత్సరాల నుంచి నేనే చేస్తున్నాను. నా పదవి తీయడానికైతే ఒక ప్రబుద్ధుడు ఆరుగురికి ప్రమాణ స్వీకారం చేశాడు. కానీ ఆ సర్రాజు గారి దయ వల్ల, ఎమ్మెల్యే గారి దయ వల్ల అదైతే నాకు ఏమీ ద్రోహం జరగలేదు. కానీ ఇవాళ నిన్న వచ్చి చాలామంది చాలా మాట్లాడుతున్నారు. ఆ కుటుంబాన్ని విమర్శించే అంత హక్కు లేని మనుషులు కూడా ఇవాళ ఏకవచనాలతో మాట్లాడితే మాకు చాలా బాధ కలుగుతుందండి. రాజకీయ విమర్శలు చేయించు చేసుకోవచ్చు, చేసుకోకూడదు కానీ కాదు, కానీ ఆ కుటుంబానికి ఉన్న గౌరవం కానీ ఆ కుటుంబంలో ఉన్న పెద్దలకు కానీ కనీసం గౌరవం లేకుండా మాట్లాడటం వలన ఇవాళ మేము అందరం ఈ పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయబడుతుంది. నిన్న ఏదో సొసైటీ ప్రెసిడెంట్ గారికి బొకే ఎత్తాకి వెళ్ళాడు సర్రాజు గారు, బుడ్డు సత్యబాబు అంటే వీళ్ళిద్దరూ మాజీ చైర్మన్లు కాబట్టి వెళ్ళారు, బొకే ఇచ్చారండి. అంతవరకు కరెక్టే. వీళ్ళనే ఇంత ఎలాగ విమర్శించావు నువ్వు? బత్తుల బలరామకృష్ణ గారికి ఎమ్మెల్యే టికెట్ వచ్చిన వెంటనే సాయంత్రం జనసేన నాయకుల కన్నా ముందు వెళ్ళి నువ్వు బొకే ఇచ్చావు, మీ ఆవిడని తీసుకుని వెళ్ళి. వీళ్ళు ఏం బ్రాందీ కొట్ల వ్యాపారాలకే గట్ట వెళ్ళి బొకేలు ఇవ్వలేదు, మామూలుగా ఊరు పెద్దల కింద ఇచ్చారు అంతే. నువ్వు ఇవాళ కూటమి ప్రభుత్వంలో బ్రాందీ కూడా తీసుకున్నావు. ఆ బ్రా ఊళ్ళో బూరు ఊళ్ళో బ్రాందీ కొట్టెట్టుకున్న వ్యక్తుల గురించి ఎవరినో ఇద్దరు అమాయకుల్ని బలి చేసేసావు, బలి పశువులు చేసావు, వాళ్ళ జీవితాలతో ఆడేసుకున్నావు. వాళ్ళకి ఇరవై ఐదు వేలు ఇస్తాను, ఎంత ఇస్తాను ఎంత ఇస్తానని వాళ్ళ పోలీసు కేసుల్లో ఇరికిచ్చి తప్పుకున్నావు. వాళ్ళ జీవితాలు ఏంటి? ఎందుకు మనుషుల్ని అనవసరంగా రెచ్చగొడతాం వాళ్ళ మీదకి వీళ్ళ మీదకి? నువ్వు ఆవేశపడిపోయి మాట్లాడి ఏకవచనాలతో మాట్లాడి ఊరు గౌరవం అంతా పాడు చేస్తున్నారు. ఇది ఏ నాటికి మంచిది కాదు ఈ యొక్క ధోరణి అని నా ఉద్దేశం. కాంగ్రెస్లో ఉన్నవాడు తెలుగుదేశంలోకి వెళ్తారు, తెలుగుదేశంలో ఉన్నవాడు కాంగ్రెస్లోకి వెళ్తారు. వెళ్ళినంతట్లో వయసులకి వాటికి నువ్వు చిన్నోడు అయినా ఇవాళ నేను ఎంత గౌరవంగా మాట్లాడుతున్నాను, అది నేర్చుకుంటాం చాలా మంచిది ఎవరికైనాను. ఆ కుటుంబం ఎప్పుడైనా మిమ్మల్ని, నిన్ను కానీ మీ నాన్నగారిని కానీ మీ తాతగారిని కానీ సత్యబాబు అన్న మాట, తేజ అన్న మాట కానీ అంతకన్నా ఏమైనా మిగిల్చారా? నువ్వు ఎమ్మెల్యే గారు తిట్టిన వెంటనే వెళ్ళి సర్రాజు గారు కాళ్ళు పట్టుకుంటావు, బయటకు వచ్చి ఆయన కొట్టేసాను అంటావు. అటువంటి వ్యక్తిత్వం ధోరణి ఉన్నవాడు చీకట్లో కాళ్ళు పట్టుకుంటావు, బయటకు వచ్చామో కాళ్ళు ఎగరేస్తావు. సర్రాజు గారు కాళ్ళు నువ్వు ఎన్నిసార్లు పట్టుకున్నావు ఎమ్మెల్యే గారు మందులు ఇస్తేనే? ఇవాళ మళ్ళీ మాట్లాడుతున్నావు, సిగ్గులేదు. మళ్ళీ ఎమ్మెల్యే గారు తిడతాడు అంటే ఎమ్మెల్యే గారు అంటే రాజా గారు, మళ్ళీ వెళ్ళి కాళ్ళు పట్టుకుంటాం. మళ్ళీ మర్నాడేమో ఏదో అంబిగ్గా మాట్లాడతావు. అది మన ఊరికి మంచిది కాదు. నువ్వు చెయ్యి ఊరికి సేవ, కాదంటా లేదు. మీ నాన్నగారు చేశారు, మీ చిన్నాన్నగారు చేశారు, సొసైటీ ప్రెసిడెంట్లు. మిమ్మల్ని ఎప్పుడూ ఎవరూ ఇవ్వలేదు. చేసి ఊరిని అభివృద్ధిలోకి తే, ఊరికి ఏం కావాలంటే అది ఏ నాటి నుంచి మీ కుటుంబం రాజకీయంలో ఉంది, లేదని మేము అంటలేదు. అంతేగాని మీ నాన్నగారు చేశారు పదవులు, మీ తాతగారు చేశారు, మీ చిన్న తాతగారు చేశారు, ఇలాంటి ఏకవచనాలతో ఎవరిని ఎప్పుడూ దూషించలేదు. రాంపండు గారు ఉన్నా ఎవరున్నాను. ఇలాంటి వ్యక్తిగత పోకళ్ళకు పోవద్దు బాబు, తేజబాబు, ఊరు పరువు తీకు. సెలవు.
నేను రాజు. ఈరోజు ఈ ప్రెస్ మీట్కి కారణం ఏంటంటే, మా గ్రామ నాయకుడు శ్రీ కొవ్వుడి సర్రాజు గారి విషయంలో కానీ, ఆయన తీసుకొచ్చిన వ్యక్తులు, ఆయన వెనకాలండి ఆయనతో పాటు ఆయన తీసుకొస్తేనే కానీ పార్టీలోకి వచ్చే దారి లేని వ్యక్తులు ఈరోజు తిరగబడి ఆయన గురించి విమర్శలు చేస్తున్నారు. ఒకే పార్టీలో ఉంటున్నాం. ఈ పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ పునాదులు క్రొవ్విడి వారి వంశం నుంచి, క్రొవ్విడి క్రొవ్విడి వారి కుటుంబం నుంచి ప్రారంభమైన ఆ కుటుంబాన్ని దాటి ఎవరో కూడా కాపులు కానివ్వండి, ఇతర బీసీలు కానీ, ఎస్సీలు కానీ, ఓసీలు కానీ ఎవరైనా సరే ఆ కుటుంబాన్ని నమ్ముకునే బూరుగుపూడి ఉంది. ఆయన ఒక బూరుగుపూడికే నాయకుడు కాదు, నియోజకవర్గంలో పేరున్న కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి. అలాంటి వ్యక్తిని ఏకవచనంతో సంబోధిస్తూ ఆయన గురించి తప్పుగా మాట్లాడడం మేమందరం మాకు చాలా కలత చెందింది. ఈరోజు మళ్ళీ ఇంకోటి ఏంటంటే, ఆయన లేడా ప్రెస్ మీట్ మీరు పెట్టారు ఏంటంటే, మేము అందరం కూడా క్రొవ్విడి వారి కుటుంబ అభిమానులు, బూరుగుపూడి వైఎస్ఆర్సీపీ నాయకులు ఫస్ట్ నుంచి ఉన్నాం. నువ్వు ఎప్పుడు వచ్చావు? పార్టీ గెలిచిన రెండు సంవత్సరాల తర్వాత వచ్చావు. నువ్వు వచ్చిన తర్వాత పార్టీకి ఉన్న మైలేజ్ ఎంత అంటే, మేము ఏడు వందలు ఎనిమిది వందలు మైలేజ్ తెచ్చుకునే మెజారిటీతో మా బూరుగుపూడిని రాజా గారికి అప్పచెప్పాం. అప్పుడు విజయలక్ష్మి గారు కూడా ఓడిపోయినప్పటికీ కూడా మా ఊరు నుంచి ఆరు వందల మెజారిటీ ఇచ్చాం. కానీ నువ్వు గెలిచిన తర్వాత, రాజా గెలిచి రాజా గారు గెలిచిన తర్వాత రెండు సంవత్సరాల తర్వాత మా పార్టీలోకి వచ్చి ఈ మూడు సంవత్సరాలు నాశనం చేసిన దానికి ఆరు వందల మెజార్టీ అలా మైనస్ ఆరు వందలు అయ్యి స్థాయికి బూరుగుపూడిని పడగొట్టేశావు. ఈ ఇదే పరిస్థితి కొనసాగితే బూరుగుపూడిలో వైఎస్ఆర్సీపీ అనే పార్టీ అసలు ఓటుకే నోచుకోకుండా పరిస్థితి వస్తుంది. ఒక కులాన్ని రెచ్చగొడతావు, ఇంకో కులం మీద గొడవ పెడతావు, ఒక వ్యక్తిని రెచ్చగొడతావు, ఇంకో పెడతావు, ప్రెస్ మీట్ పెడతావు, నీకు ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావు. ఎందుకు మాట్లాడుతున్నావు నీకే తెలియదు. నీ దగ్గర ఏదన్నా ఉండొచ్చు, అది నీ పర్సనల్. బట్ ఏదైనా సరే నలుగురిలోకి వచ్చినప్పుడు ఆ ఊరికి ఉన్న గౌరవాన్ని, ఆ ఊరు పెద్దకున్న గౌరవాన్ని, ఆ ఊరు ఏం చేసిందంటే ఆ కుటుంబ నేపథ్యం ఏంటంటే, బూరుగుపూడిలో గుడి కట్టే గుడికి స్థలం ఇచ్చింది వాళ్ళు, బడికి స్థలం ఇచ్చింది వాళ్ళు, పంచాయతీ స్థలం ఇచ్చింది వాళ్ళు. మా ఊరు పంచాయతీలో ఈరోజు కూడా క్రొవ్విడి సర్రాజు గారి నాన్నగారి ఫోటో, సూర్యనారాయణమూర్తి గారి ఫోటో తెలుగుదేశం గవర్నమెంట్ ఉన్న వైఎస్ఆర్ గవర్నమెంట్ ఉన్నా కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నా సరే ఎప్పుడు ఆ ఫోటోకి దండం దండం పెట్టి దండేసి ఇస్తారంటే ఆ కుటుంబం బూరుగుపూడిలో ఇటు ఎస్సీపేట కానీ ఏ బీసీపేట కానీ ఏదైనా సరే స్థలాలన్నీ వాళ్ళ దానాదత్తం చేసిన స్థలాలే. అలాంటి కుటుంబం నేపథ్యం అయింది. ఈరోజు సొసైటీ గురించి మాట్లాడుతున్న ఆ సొసైటీ స్థలం ఇచ్చింది కూడా ఆ క్రొవ్విడి గారి కుటుంబమే. అలాంటి కుటుంబాన్ని విమర్శించే ముందు ఫస్ట్ నీ కుటుంబ నేపథ్యం ఏంటి, నువ్వు చేసింది ఏంటి ఊరికి అనే విషయాన్ని ఒకసారి గుర్తు తెచ్చుకుని దా విధంగా నువ్వు మాట్లాడాలి. అదేవిధంగా ఇప్పుడు ప్రెస్ మీట్ మీరు పెట్టారేటి, ఆయన ఏడి, ఆయన దోకున్నాడని అదకబుర్లు చెప్తా ఆయన నువ్వు పెట్టిన ప్రెస్ మీట్ సమాధానం చెప్పే స్థాయి కాదు, అసలు నువ్వు ఆయన విమర్శించే స్థాయి కాదు, ఆయనకి నీ సమాధానం చెప్పవలసిన పరిస్థితి కూడా లేదు. నీకు మేమే సమాధానం చెప్తాం. ఆయన అభిమానులుగా మేమందరం దీన్ని ఖండించాలని ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఇప్పుడైనా సరే నీ పద్ధతి మార్చుకోకపోతే నీ ద్వారా మా వైఎస్ఆర్సీపీ పార్టీ కనుమరుగైపోయే అవకాశం ఉంది మా బూరుగుపూడిలో. కనుక దీన్ని మేము పూర్తిగా ఖండిస్తూ ఈ విషయాన్ని రాజాగారి దృష్టికి తీసుకెళ్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాం. నమస్కారం.
బుడ్డికి సత్యబాబు అండి, మాజీ సొసైటీ చైర్మన్ అండి. నేను బుడ్డికి సత్యబాబు అని పేరు అనపడతాకి బూరుగుపూడి అనపడతా కారణం క్రొవ్విడి వారి కుటుంబమేనండి. మొన్న వాటర్ ప్లాంట్ గురించి మన సొసైటీలో ఏదో మాట్లాడారండి. మేము వైసీపీ గవర్నమెంట్ రాబోయేటప్పటికే క్లోజ్ అయిపోయిందండి అది. మేము వచ్చిన ఏం క్లోజ్ చేయలేదండి, మేము రాబోయేటప్పటికే క్లోజ్ అయిపోయింది అది. ఎందుకు క్లోజ్ అయిపోయింది? ఊర్లో నలుగు నాలుగు మూల నాలుగు వాటర్ ప్లాంట్లు పెట్టారు కాబట్టి క్లోజ్ చేశారండి. అంటే ఎవరు రాక కరెంట్ బిల్ కట్టలేక క్లోజ్ చేసింది. మేమైతే క్లోజ్ చేయలేదండి, దాన్ని పడగొట్టలేదండి దాన్ని. ఇప్పుడు ప్రతి ఒడికి బడి గడిచినా గుడి గడిచినా లేని వాళ్ళు సాయం చేసినా ఇళ్ల స్థలాలు ఇచ్చినా ఆ కుటుంబం ఇచ్చిందండి. మేము ఒకవేళ ఏమన్నా మనసులో ఉంటే ఉండొచ్చు ఉండొద్దాము కానీ ఆరా ఒరే ఒరే అనే మాటలు అనేది మాట్లాడకూడదు. రాజకీయంలో దీన్ని కక్షలు పెంచేస్తున్నారు తప్పండి, దీన్ని తగ్గించట్లేదండి. మా ఊర్లోను పెంచేస్తున్నారు. పెంచేస్తుంటే ఏమవుతుందండి, మాలాడి మాలాంటి వాడి మధ్యన నలిగిపోతున్నాం కదండి. అది రాజా గారు అనేది దృష్టిలో పెట్టుకుని అంటే గొడవలు లేకుండా తగ్గితే ఇప్పుడు పెద్ద ఆయన్ని ఇప్పుడు మాకు ఆయన మాకు కోపం అంటే కోపం అంటే మేము ఏమనంటే ఆ కుటుంబం అంటే గౌరవం కాబట్టి ఏమని లేకుండా ఆయన కూడా మేము ప్రయాణం చేస్తున్నాం తప్పండి. ఆ నోటుకు వచ్చినట్టు మనకు ఏదో మాట్లాడితే ఇప్పుడు తేజగాకి తేజ మేము వెళ్తున్నాం, ఎలా పోవట్లేదు పార్టీ గురించి వెళ్తున్నాం తప్ప వాళ్ళు ఏదో మాకు ఏదో చేస్తారు చెందుతారని వెళ్ళడం లేదండి. కాకపోతే ఈ కుటుంబం అంటే గౌరవం కాబట్టి ఆయన రాగానే ఆయన చూసి మేము వస్తామండి ఇక్కడికి, అంతే తప్పండి. ఆయన మాకు చేయడం ఏదన్నా ఏదన్నా కావాలన్నా చేయాలన్నా ఈయన అడుగుతాం మేము, వేరే వాళ్ళని మేము అడగమండి. అంటే మేము అంత ఇదిగా కాకుండా ఏదైనా చిన్నదన్నా మా మా మనసు ఏదైనా ఆపుతుంటే సర్రాజు గారు లాగా రాంపండు గారు లాగా చెప్పుకుంటాం తప్పండి. మాకు అంత ఆయన ఏకవచనంతో పెట్టడం అనేది తప్పు. ఊరు ఊరంతా కూడా అండి చాలా దీని గురించి వాళ్ళు మా తిరుగు ఎదరు పార్టీ వాళ్ళు కూడా అండి చాలా తప్పు కింద మాట్లాడుతున్నారండి. అది అలాంటివి మార్చుకుని ఈ గొడవలు లేకుండా ముందుకు సాగాలని మేము కోరుకుంటున్నామండి. అది అంతకంటే ఏం కాదండి.
తేజ గారు ఒక విషయం మాట్లాడారండి. సొసైటీలో జరిగిన వాళ్ళ ప్రమాణ స్వీకారం గురించి ఒక విషయం మాట్లాడారండి. సర్రాజు గారికి సొసైటీలో తెలుగుదేశం కార్యకర్తలకు ఏ విధమైన సంబంధం లేదండి అసలు. అది ఆయన సొసైటీ వాళ్ళ నాన్నగారు ఆ స్థలం సొసైటీకి దానం చేశారు కాబట్టి ఆ సొసైటీ ప్రెసిడెంట్గా చేశారు. ఊరు గ్రామ పెద్దగా ఎప్పటి నుంచో ఉన్నారు కాబట్టి అండి. కంటే కేశవరావు గారు పిలుపు మేరకు సర్రాజు గారు అనే వ్యక్తి వెళ్ళారండి అక్కడికి. అది ఆ మీటింగ్లో టేబుల్ మీద కూర్చోలేదండి, ఒక మీటింగ్ స్టేజ్ ఎక్కలేదు, ఆయన ఎక్కడికి వెళ్ళలేదండి. మర్యాదపూర్వకంగా వెళ్ళారు, కలిశారు, మాట్లాడారు, వచ్చేసారండి. ఆయన పెట్టిన స్వీట్ ఏందనలేదండి, ఆయన కౌలించుకోలేదు. ఆయన మీద ఉన్న గౌరవం ఆయన పెద్దగా పిలిచారు కాబట్టి ఈ పెద్దకు నిలబెట్టుకుంటా వెళ్ళి కనపడి వచ్చేసారండి. అంతే తప్ప ఆయన దగ్గరికి వెళ్ళిపోయి ఆయన కౌలించుకుని ఈ పార్టీ తరఫున ఆయన సాయం చేయలేదండి. ఆయన ఆయన మాట్లాడింది ఒక్కొక్క విషయం మాట్లాడారండి. ఆయన సర్రాజు గాడు ఆడు, ఆయన తండ్రి సత్యబాబు గారండి. మా అందరికీ తెలిసిన వ్యక్తి. మేము ఎప్పుడు సత్యబాబు గారు ఆయన పెద్దరంగానే పిలుస్తామండి. ఈయన వయసు గట్టిగా ఉంటే ముప్పై సంవత్సరాలండి, సర్రాజు గారి వయసు డెబ్బై ఐదు సంవత్సరాలండి. ఒక తండ్రి వయసులో ఉన్న అతను ఎలా పిలవాలో కూడా తెలుసుకోలేదండి. ఆయన రాజకీయం చేస్తున్నాడు, చేయమనండి, మేము తప్పలేదు, ఆయనకి సపోర్ట్ చేస్తాం, మంచిగా చేస్తే. అంతేగానండి పెద్దలను పట్టుకుని ఆడు ఈడు ఒరే అంటే పిలిస్తే మేము పాప భరించమండి. వాళ్ళ కుటుంబం భూరూపుల్లో గుడికి స్థలం ఇచ్చినా, ఓ బడికి స్థలం ఇచ్చినా, ఓ దేవాలయానికి చేసినా, ఏది చేసినా సొసైటీకి ఇచ్చినా వాళ్ళే ఇచ్చారండి. ఇళ్ల స్థలాలకు కూడా వాళ్ళే చాలా వరకు ఇచ్చారండి. ఆ కుటుంబం ఎవరిని ఆశించలేదు, ఆయన కూడా ఎవరిని దే దేహాన్ని ఎవరిని అడగలేదండి. ఎవరైనా వాళ్ళ ఇంటికి వచ్చారు తప్ప వాళ్ళ ఇంటికి వెళ్ళి ఎవరింటికి వెళ్ళి దేహాన్ని ఎవరిని అడగలేదండి. కానీ ఆయన మాట్లాడే విధానం ఆయన వెనక్కి తీసుకోపోతే మట్టుకు మేము ఇది ఎమ్మెల్యే రాజా గారు, మాజీ ఎమ్మెల్యే రాజా గారి దగ్గరికి వెళ్ళి మేము తీవ్రంగా దీని గురించి చాలా చర్చిస్తామండి ఆయన. అది సార్.